బీజీయ సమాసాల్లో ఈ క్రింది లెక్కను చూద్దాం. ప్రశ్న: క్రింది వానిలో ప్రతి దానిలో గల సజాతి పదాలను గుర్తించి సమూహాలుగా రాయండి. మొదటిది a square, b square, minus 2a square, c square, 4a. రెండవది 3a, 4xy, minus yz, అలాగే 2zy. మూడవది minus 2xy square, x square y, 5y square x, x square z. నాలుగవది 7p, 8pq, minus 5pq, minus 2p, 3p. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ఈ ప్రశ్నలో సజాతి పదాలను గుర్తించి సమూహాలుగా రాయమన్నారు. మొదటిది చూద్దాము. మొదటిది a square, b square, minus 2a square, c square, 4a. ఇందులో a square minus 2a square సజాతి పదాలు. చూడండి, రెండిట్లో కూడా ఏ స్క్వేర్ ఉంది కదా, కాబట్టి ఇవి రెండు సజాతి పదాలు. ఇప్పుడు రెండవది చూద్దాం. రెండవ దానిలో 3a, 4xy, minus yz, 2zy అన్నది ఇచ్చారు. ఇక్కడ 2zyని 2yzగా కూడా రాయొచ్చు కదా, కాబట్టి మైనస్ yz అలాగే 2yz ఇవి రెండు సజాతి పదాలు అవుతాయి. ఎందుకంటే ఈ రెండిట్లో కూడా yz ఉంది కదా. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడో దానిలో minus 2xy square, x square y, 5y square x, x square z ఇచ్చారు. ఇందులో 5y square ఎక్స్ని 5xy స్క్వేర్గా రాయొచ్చు కదా, కాబట్టి మైనస్ 2xy square మరియు 5xy square రెండు సజాతి పదాలు. ఇప్పుడు నాలుగవది చూద్దాం. నాలుగవ దానిలో 7p, 8pq, minus 5pq, minus 2p, 3p అన్నవి ఇచ్చారు.
ఇప్పుడు 8pq మరియు -5pq రెండు సజాతి పదాలు. అలాగే 7p, -2p మరియు 3pలు సజాతి పదాలు. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. రెండవ ప్రశ్న, ఈ క్రింద ఇవ్వబడిన బీజీయ సమాసాలలో ఏవి ఏకపది, ద్విపది, త్రిపది, బహుళపదిలో గుర్తించి రాయండి. మొదటిది y², రెండవది 100xyz, మూడవది ax + 9, నాలుగవది p² - 3pq + r, ఐదవది 3y² - x² y² + 4x, ఆరవది 7x² - 2xy + 9y² - 11. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ఈ ప్రశ్నలో ఇవ్వబడిన బీజీయ సమాసాలు ఏవి ఏకపది, ద్విపది, త్రిపది లేక బహుళపదులో గుర్తించమన్నారు. ఒక బీజీయ సమాసంలో పదాల సంఖ్యను బట్టి ఆ సమాసాన్ని వేరువేరు పేర్లతో పిలుస్తాం. ఏకపది బీజీయ సమాసంలో ఒక పదమే ఉంటుంది. అయితే ప్రశ్న 1 మరియు 2 ఏకపది బీజీయ సమాసానికి ఉదాహరణలు అవుతాయి. కాబట్టి 1 మరియు 2 అంటే y² అలాగే 100xyz అన్నవి రెండు ఏకపది బీజీయ సమాసాలన్నమాట. ఇప్పుడు ద్విపది బీజీయ సమాసాలని చూద్దాం. ద్విపది బీజీయ సమాసంలో రెండు విజాతి పదాలు ఉంటాయి. ప్రశ్న 3లో ద్విపది బీజీయ సమాసం అవుతుంది. ఎందుకంటే ప్రశ్న 3లో ax + 9 అనే రెండు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు త్రిపది బీజీయ సమాసానికి చెందిందేవో చూద్దాం. త్రిపది బీజీయ సమాసంలో మూడు విజాతి పదాలు ఉంటాయి. త్రిపది బీజీయ సమాసానికి 4 ఇంకా 5 ఉదాహరణలు. అంటే p² - 3pq + r మరియు 3y² - x² y² + 4x అన్నవి రెండు త్రిపది బీజీయ సమాసాలు. అయితే ఈ ఆరవది బహుళ పదాలు కలిగి ఉన్నాయి, అంటే 3 కంటే ఎక్కువ ఉన్నాయి. కనుక ఈ ఆరవ దాన్ని బహుళపది సమాసము అని అంటాం. 7x² minus 2xy plus 9y² minus 11 అన్నది బహుళపది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాము.